Anasuya Bharadwaj తాజా స్విమ్ సూట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ ఆమె గ్లామర్, ఫిట్నెస్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో గ్లామర్ ఐకాన్ గా తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నటి anasuya bharadwaj మరోసారి సోషల్ మీడియాను షేక్ చేసింది. తన లేటెస్ట్ స్విమ్ సూట్ ఫోటోలతో తన అధికారిక సోషల్ మీడియా పేజీలో పోస్ట్ చేసిన ఈ హాట్ పిక్స్ కేవలం కొన్ని గంటల్లోనే లక్షల మంది వీక్షించారు. ఇక ఫ్యాన్స్ ఊరుకుంటారా? రోజు రోజుకు నీ అందం పెరుగుతుందని కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ ఫోటోలు ఎక్కడ దిగారన్న సమాచారం మాత్రం ఇవ్వలేదు. యాంకర్ నుంచి హీరోయిన్ గా మారిన anasuya తన పర్ఫెక్ట్ కర్వ్స్, ఫిట్ ఫిగర్ తో ఫ్యాన్స్ ను విపరీతంగా ఆకర్షిస్తోంది. ఆమె ఫిట్నెస్, గ్లామర్ పట్ల తీసుకునే శ్రద్ధ ఈ ఫోటోలలో స్పష్టంగా కనిపిస్తుంది. anasuya తొలి యాంకరింగ్ నుంచి రంగస్థలం, కొంచేసి వంటి సినిమాల్లోకి వచ్చి బిగ్ హీరోలతో డాన్స్ చేస్తూ పాపులర్ అయింది. పవన్ కళ్యాణ్ తో ఐటమ్ సాంగ్ చేసిన లేటెస్ట్ వీడియో కూడా వైరల్ అయింది. సోషల్ మీడియా ఇప్పుడు ఈ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి.